తిరుపతి జిల్లా అటవీ శాఖ అధికారిగా, పర్యావరణ ప్రేమికుడిగా తనదైన శైలిలో పాలన సాగిస్తున్న వివేక్ తమిళనాడులో పుట్టి బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ చదివి తమిళనాడు పోలీస్ శాఖలో డీఎస్పీగా ఎంపికయ్యారు. తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఇండియన్ రెవెన్యూ సర్వీస్కు ఎంపికై శిక్షణ పొందుతూ తిరిగి ఐఎఫ్ఎస్ ఉత్తీర్ణత సాధించారు. తన తండ్రి స్వతహాగా ప్రత్యేక పోలీస్ బలగంలో వీరప్పన్ ముఠాను పట్టుకోవడంలో పనిచేయటం వలన వివేక్కి అటవీ శాఖపై మక్కువ ఎక్కువ కలిగింది. రాజంపేట డిఎఫ్ఓగా పనిచేస్తూ తిరుపతి జిల్లా అటవీ శాఖ అధికారిగా బదిలీపై వచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని వివేక్ తన భావాలను పంచుకున్నారు. తనకు తన కార్యాలయం దేవాలయం లాంటిదని చెప్పిన వివేక్, ఏనుగుల గుంపును కట్టడి చేయడానికి రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసినట్లుగా తెలియజేసిన వివేక్, రెడ్ శాండిల్ స్మగ్లర్స్ను పట్టుకోవడానికి సోలార్తో పనిచేసే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కూంబింగ్ నిర్వహించినట్లుగా వివరించారు. కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుండి సముద్రంలో ఈదుకుంటూ వచ్చిన మన సముద్ర తీరంలో గుడ్లు పెట్టే వెళ్లే తాబేలు జాతి పిల్లలను పొదిగించి తిరిగి సముద్రంలో వదిలినట్లుగా తెలియజేశారు. తుడా డ్వామాల సహాయక సహకారాలతో అడవులలో చిన్నపాటి తొట్టెలు ఏర్పాటు చేసి నీళ్లతో నింపి వన్యమృగాలకు దప్పిక తీర్చుతున్నట్లుగా వివరించారు. కార్యాలయంలోని అన్ని అధికారిక లావాదేవీలను డిజిటలైజేషన్ చేసినట్లుగా తెలియజేశారు. అటవీశాఖ నిర్వహణ తన వృత్తి అయితే పర్యావరణ పరిరక్షణ తమ ప్రవృత్తి అని వివేక్ తెలియజేశారు. అటవీ శాఖలో దీర్ఘకాలికంగా నెలకొన్న సమస్యలను ఉన్నతాధికారుల సహకారంతో పరిష్కరించినట్లుగా తెలియజేశారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆరు లక్షలకు పైగా వివిధ రకాల మొక్కలను నాటనున్నట్లుగా చెప్పారు. మన ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకోవడానికి పర్యావరణాన్ని కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
అక్టోబర్ ఫోర్టీన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను జాయిన్ అయినాను. ఇక్కడ తిరుపతి డిఎఫ్ఓగా జాయిన్ అయినాను. జాయిన్ అయిన రోజు నుంచి నేను ఐదు విషయాలపైన నేను మెయిన్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ అడవిని మనము పక్కన ఉన్న పబ్లిక్ రిలేషన్షిప్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఒక జనాలకు ఫారెస్ట్ మధ్యలో ఉన్న పబ్లిక్ రిలేషన్షిప్ ఎలా పెంచుకోవాలి. ఎందుకంటే ఫారెస్ట్ అడవి ఒక ఒక చోట్ల ఉన్నాయి, తర్వాత ఇంకొక చోట్ల జనాలు ఉన్నారు, వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న గ్యాప్ ఎక్కువ ఉన్నట్టుగా నాకు కనపడుతుంది. అందుకని దివ్యారామము, వెంకటగిరి నగరము, నాయుడుపేట నగరము, తర్వాత శ్రీకాళహస్తి నగరం. నేను వచ్చిన తర్వాతనే దాన్ని మొదలైంది. చాలా పబ్లిక్ ప్రెసెన్స్ క్రియేట్ చేసినాము, చాలా అవేర్నెస్ వీడియోస్ మనము చేసేసినాము. నేను వచ్చిన మొదటి మొదటి వీక్లోనే ఫస్ట్ వీక్లోనే మనము టెన్ థౌసండ్ మొక్కలు నాటేసినాము దివ్యారామంలో. అది ఎవరు చెప్పి చేయలేదు, మనము మనమే అనుకోని బయో ఫెన్సింగ్ లాగా చేస్తామని అనుకొని మనం చేసినాం. ఫస్ట్ పబ్లిక్ ఫారెస్ట్ మధ్యలోని గ్యాప్ తగ్గించేసుకోవాలి, అదే నా ఉద్దేశం. రెండోది, దివ్యారామంలో ఉన్న కమ్యూనిటీ ఎవరెవరు వాకర్స్ వాకర్స్ వస్తున్నారో వాళ్ళ దగ్గరే మొక్కలు ఇచ్చేసి వాళ్ళ ద్వారానే నాటుతున్నాము. ఈవెన్ ఒక బర్త్డేకు ఒక మొక్కలు నాటాలనేది ప్రోగ్రామ్ కూడా రీసెంట్గా ట్వంటీ ఎయిత్ మే మంత్ జరిగింది. అప్పటి నుంచి ఒక ఒక్కరు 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 ఒక్క చెట్టు నాటకూడదు, పది చెట్టు నాటాలనేది నా ఉద్దేశం. అది హిందూ పేపర్, న్యూస్ పేపర్ అన్నింటిలో వచ్చినాయి. తర్వాత అవేర్నెస్ జనరేషన్కి పోతాము. బయోలాబ్ అనేది ఒకటి ఉన్నాయి. బయోలాబ్లో మనము క్లీన్ చేయడము స్టార్ట్ చేసినాము. దాని ముందుకు చాలా డ్యామేజ్ కండిషన్లో ఉన్నాయి. ఇప్పుడు దానిపైన ఒక షెడ్ వేసుకొని ఆ బయోలాబ్ గుడ్ will meeting hall లాగా అది మార్చేసుకొని ప్రెస్ని కలవడము, తర్వాత అవేర్నెస్ జనరేట్ చేయడము, మానిటరింగ్ సెల్ లాగా అది మానిటర్ చేయడము, ఆ తర్వాత అక్కడ ఉన్న రీసెర్చ్ ఫెసిలిటీస్, రీసెర్చర్స్, ఫోటోగ్రాఫర్స్ అందరు కలవడానికి ఒక వీలు చేయడానికి ఒక మీటింగ్ హాల్ లాగా పెట్టి ఉన్నాము. అది మల్టీపర్పస్ లాగా చేసి ఉన్నాము. ఆ షెడ్ కింద ఉన్న బయోలాబ్లో కాపాడతాయి. తర్వాత రెడ్ శాండర్ కేసెస్ని పూర్తిగా డిజిటలైజ్ చేసినాము. బుక్ చేసిన కేసెస్ అన్ని డిజిటల్గా చేసేసుకొని మనం దానికి మధ్యలో ఉన్న లింక్స్ ఏమనేది టాస్క్ ఫోర్స్ వాళ్ళ ద్వారా మనం నేర్చుకున్నాము. టాస్క్ ఫోర్స్కు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మధ్యలో ఉన్న గ్యాప్స్ చాలా తగ్గిపోయినాయి. కన్వర్జెన్స్ మీటింగ్ చాలా పెట్టి ఉన్నాము. ఇప్పుడు టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ ఒకే పర్పస్ కోసం పనిచేస్తున్నాం అనేది మనకు చాలా అర్థం చేసుకున్న చేసుకొని ఇద్దరి మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ని చాలా తక్కువ చేసుకొని ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసుకొని ఇంటెలిజెన్స్ షేరింగ్ చాలా ఫాస్ట్గా చేస్తున్నాము. తర్వాత మనం మెయిన్గా మనము రెడ్ శాండర్ కాపాడుతున్నాము, ఈ అడవి కాపాడుతున్నాము, ప్రొటెక్షన్ కోసం చాలా పని మనం చేస్తున్నాము. ఎస్పెషల్లీ ల్యాండ్ మ్యాటర్స్లో చాలా గట్టిగా ఉన్నాం. వెంకటగిరిలో దక్కిలి మండలంలో one forty four prohibitory order పెట్టేసి ముందుకే అనుకోని ముందుకే ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసుకొని జరుగుతున్న ముందుకే ల్యాండ్ ల్యాండ్ గ్రాబింగ్ని మనం స్టాప్ చేసినాము. అది ఒక మోడల్, ఆంధ్రప్రదేశ్లోనే ఒక పెద్ద మోడల్గా మనం చేసుకోవచ్చు. దాంట్లో ఎఫ్ఆర్ఓ కాళ కాళహస్తిగా పనిచేసినారు, ఇన్ఛార్జ్ ఫర్ ఎఫ్ఆర్ఓ వెంకటగిరి కూడా లోకేష్. లోకేష్ చాలా కష్టపడి డిఎస్పీ, సబ్ కలెక్టర్ అందరు కన్విన్స్ చేసినారు. ఇటువైపు జాయింట్ కలెక్టర్ కలెక్టర్ అందరినీ కన్విన్స్ చేసి వన్ ఫార్టీ ఫోర్ వేసి ఆ ఏరియాని మనము ల్యాండ్ గ్రాబింగ్ చేయకుండా మనము ఆపినాము. ఆ కేసు ఒక మోడల్గా కూడా తీసుకోవచ్చు. ఒకటి ఇటువైపు గవర్నమెంట్ తరపు నుంచి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ని స్టాప్ చేయడానికి చాలా సపోర్ట్స్ మనకు వస్తున్నాయి. నర్సరీ నెక్స్ట్ మనము ఫార్ అడవి కాపాడుతున్నాం ఒకటి, అడవి పెంచుకోవడం ఒకటి. ఆల్రెడీ థర్టీ త్రీ పర్సెంటేజ్ పైగా ఫారెస్ట్ మన డిస్ట్రిక్ట్ ఉన్నాయి. ఒకటి దాన్ని ఇంకా పెంచుకోవాలనేది మన ఉద్దేశం. నేటివ్ స్పీసీస్ ఒకటే నాటాలనేది మన ఉద్దేశం. కాబట్టి దివ్యారామం నుంచి ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మొక్కలు నేటివ్ స్పీసీస్ మనం పెంచుకున్నాము. అది మనం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే ద్వారా అది అన్నిటి నాటేస్తాము. అందరు అది ఐదు లక్షల మొక్కలు ఒకే రోజులో నాటాలనేది మన ఉద్దేశం. ఒకే రోజులో జరగకపోతే కూడా సీజన్ స్పేస్డ్ మేనర్గా వీక్లీ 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 మనం ప్లాన్ చేసుకొని within matter of two weeks లోపల ఐదు లక్షల మొక్కలు నాటాలనేది కలెక్టర్ సార్ ఉద్దేశం. కలెక్టర్ సార్ దీనికోసం కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టుకున్నారు. పెట్టుకొని మోర్ దెన్ ట్వంటీ డిపార్ట్మెంట్స్ని ఈ పర్పస్ పైన వీడియో కాన్ఫరెన్స్ చేసి అందరికీ టార్గెట్ ఇచ్చేసి M P D Os, N R G S M P D Os, P D DWAMA, project director for water conservation and moisture conservation పీడీని దీనికి నోడల్ ఆఫీసర్గా పెట్టేసి ప్రతి ఒక్క రేంజ్ని రేంజర్ని నోడల్గా పెట్టేసి సోషల్ ఫారెస్ట్లో ఉన్న నైన్టీన్ ల్యాక్స్ మొక్కల్ని నాటడానికి ట్రై చేస్తున్నాము. దీనికోసం ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్నాయి. గవర్నమెంట్ ప్రస్తుతిలో తిరుపతి పూర్తిగా గ్రీన్గా మార్చాలి, తిరుమల పూర్తిగా గ్రీన్గా మార్చాలి. దానికోసం మళ్ళీ మళ్ళీ ప్రొటెక్షన్ ఒక సైడ్లో చేస్తాము, మొక్కలు నాటడం ఒక సైడ్లో చేస్తాం.